నమస్తే. కల్వకుట్ల కవిత కొత్త దుకాణం ఎత్తుకున్నది. భౌగోళిక తెలంగాణ మాత్రమే మనం సాధించుకున్నాం, సామాజిక తెలంగాణ కోసం మరో పోరాటం చేయాల్సిన అవసరం ఉన్నది అని చెప్పి మొన్న మేడే సందర్భంగా కార్మికులను ఉద్దేశించి కల్వకుట్ల కవిత కొన్ని కామెంట్స్ చేసింది. సో ఆ కామెంట్స్ పైన చర్చ జరుగుతూ ఉంది. దానికి తోడు ముఖ్యంగా ఏ పది సంవత్సరాల కాలం పాటు అయితే వాళ్ళ కుటుంబం చేతిలో అధికారం ఉందో, సో ఇండైరెక్ట్గా వాళ్ళ నాన్నని కొంత విమర్శించే కామెంట్ కూడా కొన్ని చేసింది. సో ఇవన్నీ అంశాలపైన డిస్కస్ చేద్దాం. మనతో పాటు ఓయూ ఫైర్ బ్రాండ్ శంకరన్న ఉన్నాడు. సో ఎందుకు నేను ఈ అంశం పైన శంకరన్నతో డిస్కస్ చేస్తా ఉన్నంటే, సో ఈ కల్వకుట్ల కుటుంబం ఏ తరహాలో తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని మోసం చేసిందో పది సంవత్సరాల కాలం పాటు పబ్లిక్కి వివరించుకుంటూ వస్తూ ఉన్నాడు. అందుకే ఆ కుటుంబం గురించి శంకరన్నకు క్లియర్గా తెలిసి ఉంటుంది కాబట్టి నేను ఓయూ క్యాంపస్కి వచ్చిన, నా పక్కన ou shankar అన్న ఉన్నాడు. శంకరన్న నమస్తే.
నమస్తేనే.
యా, ఇది మన ఛానల్ అన్న, ఇది ప్రజల ఛానల్. pakka telangana అనే యూట్యూబ్ ఛానల్ని మనం స్టార్ట్ చేసుకున్నాము. సో ఈ pakka telangana అనే యూట్యూబ్ ఛానల్ ఏ అంశం పైన ఒక బలమైన పోరాటం చేస్తే బాగుంటుందని మీరు అనుకుంటా ఉన్నారు?
అయితే ప్రసార మాధ్యమాలు అనేటివి ప్రజలకు ప్రభుత్వానికి మధ్యలో అనుసంధాని, ప్రజా సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్ళడము, ప్రభుత్వం చేసే సంక్షేమాలను ప్రజల దృష్టికి తీసుకురావడం అనేది ప్రసార మాధ్యాలు మాధ్యమాలు చేసే పని. ఆ పని ఆ పనితనం నీలో ఉంది, గతంలో చూసినాం. ఆ దిశగా వెళ్తే అద్భుతంగా ఉంటుంది. అందుకనే మీ ఛానల్కి ఒకసారి శుభాకాంక్షలు తెలుపుతున్నా.
Thank you అన్న. సో నేనేమంటా ఉన్నా, ఇప్పుడున్న పరిస్థితుల్లో సో మార్పు కోసం మనందరం భాగస్వాములు, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ ఏకతాటి పైకి వస్తే రాష్ట్రంలో మార్పు వచ్చినది. ఇప్పుడున్న పరిస్థితులలో ఏ అంశం పైన మనం బలమైన పోరాటం చేయాల్సిన అవసరం ఉన్నది?
ప్రజలని పనికిరాని పథకాల పట్ల దృష్టి మళ్లించే కంటే ఒక వ్యక్తిని కొనుగోలుదారు శక్తిగా తయారు చేయడం పట్ల దృష్టి సాధిస్తే అద్భుతమైన తెలంగాణ తయారవుతుంది. ఏ రాష్ట్రానికి లేని భౌగోళిక పరిస్థితులు, మౌలిక వసతులు ఈ రాష్ట్రానికి ఉన్నాయి. అంత అద్భుతమైన తెలంగాణ ఇది. సో కాబట్టి ఇలా ఏ ఆకాంక్షలకై కోసమైతే తెలంగాణ వచ్చిందో ఆ ఆకాంక్షలను మర్చిపోయినాం. అది ఒకసారి పునఃసమీక్షించాల్సిన అవసరం ఉంది.
యా
ఎలా మేము తెలంగాణ కోసం కొట్లాడినాడే మాకు సోయింది, మేము సోయితోటే కొట్లాడినాం. ఇలా నీళ్లు, నిధులు, నియామకాలు అనేవి ఇవేవి జరగయి, ఇవేవి ఫలప్రదం కాదు. కానీ ఇంకో అంశం ఆత్మగౌరవ పోరాటం. ఆ పోరాటాని కోసం చేసినాం, అది సక్సెస్ అయినాం. కానీ మిగతా విషయాలలో సక్సెస్ కాలే. ఆ దిశగా మనం పోరాటం చేయాల్సిన అవసరం ఉంది.
ఓకే. సో ఇంకొక అంశం నేను మిమ్మల్ని అడగదలుచుకున్నా, మొన్న ఎమ్మెల్సీ ఎలక్షన్లో మీరు పోటీ చేసారు కదా, ఒక సామాన్యుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం ఉందా? సింపుల్గా చెప్పండి.
లేదు, ఎన్నికలలో పోటీ మీరు చెయ్యలేరు అని ధనవంతులు నిరూపించగలుగుతుండ్రు. ఏదైతే పెట్టుబడిదారులు, ధనవంతులు, గొప్ప భూస్వాములు ఇలా నా ఒక ఎకరం రెండు ఎకరాలు అమ్ముకుంటే నేను ఎలక్షన్లో పోటీ చేయగలను. ఇప్పుడు మన రాష్ట్రంలో ఒక ఎమ్మెల్యేకి పోటీ చేయాలంటే ఒక యాభై కోట్లు కావాలి, తక్కువ అవసరం, తక్కువ సరిపోదు. ఎందుకంటే నిన్న మొన్నటి ఎమ్మెల్సీ ఎన్నికలలోనే నియర్లీ వంద కోట్ల దాకా ఖర్చు పెట్టిండ్రు.
అది ఎమ్మెల్సీ, ఉపాధ్యాయులు ఎమ్మెల్సీ, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ, వందల కోట్లు ఖర్చు పెట్టిండ్రు.
యా
సామాన్యునికి ఒకసారి పోటీ చేస్తే ఎట్లా బాగు బాగుండు అనే ఆలోచనే చంపేసిండ్రు చంపేసిండ్రు.
యా
ఇక్కడ అవకాశం లేదు. కొంతమంది సోకాల్డ్ సుడో ఇంటలెక్చువల్స్ ఏమంటారంటే, అగో నువ్వు వేదికల మీదనే మాట్లాడుతావు, పోటీ చేస్తే చూస్తే తెలుస్తుంది కదా అంటే, పోటీ చేసిన తర్వాత నీకు నాలుగు ఓట్లు కూడా రాలేదని అంటే నరం లేని నాలిక అడ్డగోలుగా మాట్లాడుతుంటుంది, అవకాశవాదం కొరకు మాట్లాడుతుంటుంది. అది కాదు, వాస్తవిక విషయాలను దృష్టిలో ఉంచుకొని మాట్లాడాలి. ఇలా సగటు వ్యక్తిగా రూపాయి వంచకుండా విషయాన్ని నేను ఉపాధ్యాయులకి తీసుకుపోయగలిగిన.
ఓకే
ఏమైంది, డబ్బులు ఎవరైతే ఇస్తారో వాళ్ళ కోసమే ఓట్లు వేసిండ్రు. ఇలా డబ్బులు ఇచ్చిన వాళ్ళ పరిస్థితి ఎట్లుండ్రో వాళ్ళకు అర్థం చేసుకోవాలి అది.
ఓకే yeah okay Kalvakuntla Kavitha మనం మేడే సందర్భంగా కొన్ని కామెంట్లు చేసింది. భౌగోళిక తెలంగాణ మనం సాధించుకున్నాం, కానీ సామాజిక తెలంగాణ కోసం మరో పోరాటం చేయాలంటున్నది. నిజంగా సామాజిక తెలంగాణ కోసం కల్వకుంట్ల కవిత మరో పోరాటం చేయాల్సిన బాధ్యత ఆమె పైన ఉందా?
భౌగోళిక తెలంగాణ వచ్చిందా? ఇప్పుడు సామాజిక తెలంగాణ, సంకనాకే తెలంగాణ అవసరం లేదా? ఎలా రాజకీయ నిరుద్యోగుల కోసం ఉద్యోగ అవకాశ వాళ్ళకు ఉద్యోగాలు కావాలి కాబట్టి ఆ ఉద్యోగ అవకాశాల కోసం ఉద్యమాలు చేసిండ్రు. తెలంగాణ మీద ప్రేమ కొద్దీ చేసిండ్రా, తెలంగాణ ఆసంతా నాకేసిండ్రు కదా. ఇవాళ ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు, వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి. అద్భుతమైన కార్యక్రమాలు చేయగలుగుతుండ్రు, అద్భుతమైన సభలు నిర్వహించగలుగుతుండ్రు, అద్భుతంగా తిరగగలుగుతుండ్రు. ఎందుకంటే వాళ్ళ దగ్గర తెలంగాణ ఏదైతే సమాజం దగ్గర లేని డబ్బులు, తెలంగాణ ప్రభుత్వం దగ్గర లేని డబ్బులు వాళ్ళ దగ్గర ఉన్నాయి. సో ఇంకోసారి ఇంక ఏం చేస్తారు, తెలంగాణని అంగట్లో పెట్టి అర్రాజ్ చేస్తారు. ఏ పాకిస్తాన్కో ఆఫ్ఘనిస్తాన్కో, సరే ఇవి కొనే కంట్రీలు కావు, కానీ ఇంకా వాళ్ళకు అద్భుతమైన కంట్రీలు ఉన్నాయి అమ్మడానికి, అమ్మేస్తారేమో.
ఓకే, ఎందుకు ఈ ఈ తరహాలో కామెంట్లు ఎందుకు చేసింది అనుకోవచ్చు?
ఈ తరహా కామెంట్ అంటే ఒకసారి అధికారం పొందిన వాళ్ళు మళ్ళీ అధికారం లేకపోతే ఉంటారా? ఉండరు కదా. మళ్ళీ అధికారం కోసం వెంపర్లాడుతుండ్రు. ఒకసారి ఎంపీ ఎలక్షన్లో ఓడిపోయింది, ఓడిపోయిన తర్వాత పోటీ చేయాల్సిన అవసరం ఏమున్నది? ఉన్న పలంగా ఎమ్మెల్సీని కట్టబెట్టాల్సిన అవసరం ఏమున్నది? అంటే ఓ ఓ పదవి పోతే ఇంకో పదవి కావాలి. ఇలా ఖాళీ కూర్చున్నారు కుటుంబం అంతా, ఇలా ఆ ఖాళీలను భర్తీ చేసుకోవడానికి వెంపర్లాడుతుండ్రు. తప్పితే ప్రజల మీద ప్రేమ కాదు. ప్రజల మీద ఏం ప్రేమ ఉంది వాళ్ళకి?
ఇప్పుడు పదేళ్ల కాలం పాటు వాళ్ళే అధికారంలో ఉన్నది, వాళ్ళ కుటుంబాన్ని అధికారాన్ని వెళ్ళింది కదా. ఒక రకంగా కవిత ఒప్పుకుంటుందా సామాజిక తెలంగాణ దిశగా మేము పదేళ్ల కాలం పాటు పనిచేయలేక పోయినామన్న మాట ఆమె ఒప్పుకుంటుందా?
బరాబరి కదా అది. ఈమె ఇప్పుడు ఈ మాటలు చెప్తే నాకు మాత్రం ఒక సామెత గుర్తొస్తుంది, సత్యమంతా నా దగ్గరనే ఉంది మొగుడా, చెప్పులు లేపో నిప్పులల్లో దుంకుతా అన్నట్టుంది ఈమె కథ. ఏమో ఉన్ననాడు సామాజిక తెలంగాణ ఎందుకు గుర్తు రాలే?
ఇలా అడిగినాం కదా, ఇలా ఈ మధ్యలో ఏదో కొత్త బిచ్చగాడు కదా ఎత్తుకున్నట్టు బీసీల గురించి ఎత్తుకుంటుంది.
అవు.
నువ్వేందే ఎత్తుకోనేదమ్మా? ఇలా నీ ద్వారా నేను చెప్తున్నా, ఇలా కేంద్రంలో కులగణన చేస్తామని ప్రకటించిండ్రు.
యా.
రేపు బీసీ మంత్రిత్వ శాఖ కూడా అనౌన్స్మెంట్ కాబోతుంది, bjp ప్రభుత్వం అనౌన్స్ చేయబోతుంది. రేపు రాజకీయ రిజర్వేషన్లు కూడా బీసీ బీసీల కోసం bjp తీసుకురాకపోతుంది. ఇదే జరుగుతుంది రేపు, వేరే ఏం జరగదు, ఇదే జరుగుతుంది. ప్రజలకు ఏది అవసరమో ఆ అవసరాలకు రీత్యా ఆ రిఫార్మ్స్ తీసుకో రావడానికి ప్రభుత్వం రెడీ ఉంది. ఇలా bjp మా ఇంట్లో పార్టీ కాదు, మా ఒంటి పార్టీ కాదు, ఇంకో కాంగ్రెస్ ఏం మాకు శత్రువు ఏం కాదు. ఏ పార్టీ అయినా రిఫార్మ్ మాకు కావాలి.
ఓకే.
మన ప్రజలము మేమేం అడుగుతాం, రిఫార్మ్ కావాలి. సో కాబట్టి
కానీ కవిత ఈ కామెంట్స్ చేసిందంటే kcr కొంత ఇబ్బందికరంగా అనిపిస్తుంది కదా. అంటే కన్న కూతురే, కన్న కూతుర్ని ఎంపీ చేసినా ఎమ్మెల్సీగా చేసినా, ఎంపీ ఓడిపోతే నామినేటెడ్ హోదాలో ఎమ్మెల్సీ చేసినా సరే కూతురని ఇంత చేసినందుకు ఆమెనే నా పైన ఈ తరహాలో విమర్శలు చేస్తానని తండ్రి ఆలోచిస్తాడు కదా.
వాళ్ళకేం ఆలోచనే, వాళ్ళంతా గూడు పుటాని, బావ బొమ్మరిది కొట్టుకున్నాడని, మామ అల్లునికి గొడవ అయిందని, తండ్రి కొడుకులకు గొడవ అయిందని, అన్న చెల్లెలకు గొడవ అయింది. ఇదొక ఫోబియా, ఇదొక ఫోబియా అంతే, క్రియేట్ చేస్తారు అంతే.
అంతే.
వాళ్ళకి ఎవ్వరికి గొడవలు ఉండయి, ఒకళ్ళు మించిన వాళ్ళు ఇంకొకరు అంతే తప్ప ఇదొక నాటకం. ఈ నాటకంలో ఈ పాత్రలు, ఆ పాత్రలు ఎట్లా ఆడాలో అట్లా ఆడుతుంటాయి అంతే తప్ప తెలంగాణ ప్రజలు వాళ్ళని చూసి మరొకసారి మోసపోడే తప్ప ఇంకేముండదు.
ఇంకొక కామెంట్ కూడా చేసింది, రైతు బంధు ఎకరం ఉన్నోనికి పదివేల రూపాయలు ఇచ్చినాము, పది ఎకరాలు ఉన్న వాళ్ళకి లక్ష రూపాయలు ఇచ్చినాము. ఇక్కడ రైతు సామాన్య రైతు రైతుగానే ఉండిపోయినాడు, ఎక్కువ భూమి ఉన్నోళ్ళు వాళ్ళు వాళ్ళకి ఎక్కువ గవర్నమెంట్ నుంచి మనం ఇది చేసామన్న కామెంట్ కూడా చేసింది. అంటే కొద్దిగా ఇబ్బందికరంగానే, అంటే ఆ కుటుంబంలో ఏదో జరుగుతున్న చర్చ జరుగుతూ ఉన్నది.
ఆ కుటుంబంలో ఏం జరగది. నేనేమంటున్నా, తెలంగాణ ప్రజలు కట్టిన ట్యాక్స్ వెనకబడ్డోనికి ముందుకు తీసుకురావాలి. ముందుకు తీసుకురావాలంటే వంద ఎకరాలు ఉన్నోనికి గదే పైసలు ఇచ్చుడు, రెండు ఎకరాలు ఉన్నోనికి గదే పైసలు ఇచ్చడం అని తప్పుడు విధానం అది. ఆ వాళ్ళు చేసిన తప్పుని ఇవాళ కాంగ్రెస్ కాంగ్రెస్ కొనసాగింపుగా చేస్తుందే తప్ప కొత్తగా ఏం లేదు. రాజకీయ పార్టీల దేహాలు మారుతాయి, చొక్కా మారది. ఇది తెల్ల చొక్కా, ఇది ఇది మారది. సో రాజకీయ నాయకుడు ఎక్కడైనా రాజకీయ నాయకుడే. ఏముంటుంది అలా? వాళ్ళు పది ఇస్తే వీళ్ళు ఇరవై ఇవ్వాలి, వీళ్ళు ఇరవై ఇస్తే ఇంకోళ్ళు అరవై ఇవ్వాలి.
అంతే. ఓకే. ఇప్పుడు మొన్న వరంగల్ ఎల్కతుర్తిలో kcr భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసుకుని పది లక్షల మందితోటి, ఆ మీటింగ్ తోటి brs పార్టీ కార్యకర్తల్లో తెలంగాణ రాష్ట్ర ప్రజల్లో ఏమైనా జోష్ వచ్చిందా?
ఇది
మళ్ళీ kcr వైపు చూసే అవకాశం ఏమైనా కనిపిస్తుందా?
ఏమో ఇదేదో అన్నట్టున్నది, బలిసి బాపనాయం చేసుకుంటేనట పొద్దు మాపు స్నానాలే అన్నట్టుంది కాంగ్రెస్ తోటి. ఎలా కాంగ్రెస్ టీఆర్ఎస్ వద్దని కాంగ్రెస్ని తెచ్చుకున్నాం.
అవును.
ఎట్లుండాలి? ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేయాలి, ప్రజల సంక్షేమం కోసం పనిచేయాలి. ప్రజలకి ఎట్లా మౌలిక వసతులు కల్పించాలి, వాళ్ళ అవసరాలు ఏంది, వాళ్ళ సమస్యలేంది, బాధలేంది, బందీలేంది ఏవైతే ఉన్నాయో వాటి పట్ల దృక్పథంతో పనిచేయాలి. ఏడుంది ఇలాగా దృక్పథం ఉందా? ఓలకోలకు పడతనే లేదు. ఈయన మీద ఆయన, ఆయన మీద ఈయనే, ప్రతి దానికి ఢిల్లీ పోవాల్సిన పరిస్థితి వస్తుంది ఈ సమస్యలను సాల్వ్ చేయడానికి. అది కొంత ప్రాబ్లమేటిక్ ఉంది. అన్నమలై అనే ఒక నేత ఉన్నాడు తమిళనాడులో.
యా.
ఆయన ఒక మాట ఏమన్నాడంటే, నీకు కేంద్రంలో అధికారం ఒకవేళ మీరు అధికారంలోకి వస్తే, రాష్ట్రంలో అధికారంలోకి వస్తే మీరు మాటి మాటికి ఢిల్లీ పోవాలంటే ఏమన్నాడు తెలుసా? I'm not a office bearer, I'm a leader అన్నాడు. ఆ కాలిబర్ ఉన్న నాయకులు లేరు తెలంగాణలో. అది ఉండాలి కదా కాలిబర్. ప్రతిదానికి ఢిల్లీ పోయి నిర్ణయాలు తీసుకునే అవసరాలు ఏమున్నాయి?
అవును.
అధిష్టానం పెద్ద పెద్ద సమస్యల పట్ల వాళ్ళ దృష్టి ఉంటుంది. ఈ చిన్న సమస్య కూడా ఢిల్లీ పోవాల్సిన పరి పరిస్థితి ఏముంది?
అవును.
ఈ రాష్ట్రంలో మంత్రుల లెవెల్ నియామకం కావాలన్నా, లేదా ఎమ్మెల్యే లెవెల్ నియామకం కావాలన్నా, లేదా ఎమ్మెల్సీ లెవెల్ అన్న నియామకం కావాలన్నా, కార్పొరేటర్లు నియామకం కావాలన్నా, లేకపోతే ఏ కార్పొరేషన్లకు చైర్మన్లు నియామకాలు కావాలన్నా, లేకపోతే ఇంకేమన్నా పదవులు జిల్లా స్థాయిలో ఇవ్వాలన్నా అక్కడికి పోవాలి. నేను ఏదో ఇంటర్వ్యూ చూసిన నిన్న, ఒక పెద్ద మనిషి మాట్లాడుతుండు, ఎస్ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర పార్టీ దగ్గర జి గ్రామ స్థాయి, బూత్ స్థాయి నుంచి, గ్రామ స్థాయి నుంచి, డివిజన్ స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి, జోనల్ స్థాయి, ఈ స్థాయిల నుంచి ఇన్ఫర్మేషన్ అనేది ఉండాలి.
ఢిల్లీ.
ఇలా పనిచేసినోడు ఎవడు, పనిచేయనోడు ఎవడు అనేది అవగాహన కలిగి ఉండాలి. ఇలా పనిచేసినోడు పని చేసుకుంటూనే పోతాడు, పదవులు తీసుకున్నాడు పదవులు తీసుకుంటూనే పోతాడు. ఇంకే ఇంకేమి మనకి పార్టీ మీద మంచి అభిప్రాయం ఉంటుంది. అప్డేషన్ అంతా నీ పార్టీ ఆఫీస్లో ఉండాలి. పనిచేసిన కార్యకర్త ఎవడు, పనిచేయనోడు ఎవడు అనేది నీ దృష్టి దాని మీద కలిగి ఉండాలని చెప్పిండు.
ఇప్పుడు ఈయన తీసుకుంటున్న నిర్ణయాల పట్ల పబ్లిక్ కూడా ఒక ఆలోచనకు వస్తారు, అరే మంచో చెడో మన kcr ఉంటే అయిపోతుంది కదా, ఎందుకు మార్పు కోరుకున్నామన్న ఆలోచన కూడా వస్తారు కదా, కొంత ఓపిక బట్టి ఓపిక బట్టి రారని అనుకోవచ్చా ఆల్రెడీ?
భా ఆ భావన కలిగింది, ఆ భావన కలిగింది. కానీ మా ఉద్దేశం ఏంటంటే, వన్స్ తెలంగాణ పేరట, తెలంగాణ ప్రత్యేక ప్రాంతం పేరట ఒక అవకాశం kcr కుటుంబానికి వచ్చింది. పదేళ్ళు వాళ్ళని చూసినాం, పదేళ్ల పాలన తర్వాత వద్దనుకున్నాం, కాంగ్రెస్ని తెచ్చుకున్నాం. వీళ్ళిద్దరు కాదు అనుకున్నప్పుడు ఒక ప్రాంతీయ పార్టీనో మరే ఇతర జాతీయ పార్టీనో తేవాలనుకుంటామే తప్ప మళ్ళీ ఈ దరిద్రాలని మా నెత్తి మీద ఎందుకు పెట్టుకుంటాం? ఆ దిశగా ప్రయత్నం చేస్తాం అంతే తప్ప వీళ్ళనే మళ్ళీ నెత్తి మీద పెట్టుకోవాల్సిన పని ఏమున్నది?
ఓకే.
ఇలా పదేళ్ల పాలన చేసిన దరిద్రమే ఇలా వీళ్ళకు శని లెక్క చుట్టుకుంది కదా. ఇలా రెవెన్యూ రాబడి వ్యయానికి మధ్యలో తేడా ఉంది. ఆ తేడాలని సంస్కరించలేకపోతుంది కాంగ్రెస్ పార్టీ.
ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా అంటా ఉన్నాడు, నిన్న మొన్న మాట్లాడుకుంటూ గంతే ఉంది గంతే చేస్తాం, ఒకవేళ ఎక్కువ వస్తుంది ప్రజలకే చేస్తాం అని చెప్పి ఇండైరెక్ట్గా ఏం చేయలేమన్న మాటనే ఆయన ప్రజల ముందు చెప్పుకుంటూ వస్తూ ఉన్నాడు. అంటే ఒప్పుకుంటున్నాడు కదా, గవర్నమెంట్ దగ్గర ఏమీ లేదు, మేము ఏం చేయలేమన్న మాట మాట్లాడుతూ ఉన్నాడు కదా.
ఎస్, హండ్రెడ్ పర్సెంటేజ్ అది అది హండ్రెడ్ పర్సెంటేజ్ ఒప్పుకున్నట్టే. ఎందుకు అంటే వీళ్ళ దగ్గర యంత్రాంగము మంత్రాంగము సరిగా లేదేమో అనిపిస్తుంది. ఒకవేళ యంత్రాంగము మంత్రాంగము చక్కగా ఉన్నప్పుడు ఇలా మోనార్కు ఆలోచనలు ఏవైతే ఉంటాయో ఆ థాట్సే వీళ్ళని దెబ్బతీస్తుంది. అంతే తప్ప ప్రజల దగ్గరికి వెళ్ళాలి, ప్రజల బాధలు తెలుసుకోవాలి, ప్రజల సమస్యలను సకాలంలో తీర్చుకోవాలి అని ఆలోచన ధోరణి వీళ్ళకి ఎక్కడిది ఉందా? ఉందా?
లేనట్టే కనిపిస్తుంది.
పదే ఇక్కడ బేసికల్లీ పాలకుల తప్పు కాదు, ప్రజల తప్పు. ఎందుకు మంచోడెవడు చెడ్డోడెవడు చూసి నువ్వు ఓటేసుకోనన్ని రోజులు పరిస్థితి ఇట్లనే ఉంటుంది. ఏం డ్యూటీ ఎమ్మెల్యే అనేటుంది, ఏం డ్యూటీ మరి డ్యూటీ? నువ్వు ఇచ్చిన నౌకరి, నీ ఇంటి పొంట తిరగాలే పొద్దుగాల లేస్తే. ఇక్కడ అమరా అమరావతిలో ఒక నాయకుడు ఉంటాడు, మనకు తెలుసు, హీరోయిన్ ఉంది కదా, నవనీత్ కౌర్ అనే ఒక హీరోయిన్, నవనీత్ రాణా. పొద్దుగాల లేస్తే రెండు రొట్టె ముక్కలు వేసుకొని ఇలా నియోజకవర్గం వెళ్ళి నియోజకవర్గానికి గ్రామ గ్రామానికి తిరిగి ఇలా నీ మీ సమస్యలు ఎట్ ఏమున్నాయి, నేనేం మీ సమస్యను తీర్చగలుగుతా అని ఇల్లు ఇల్లు పట్టుకొని తిరుగుతాడు. ఐదు సార్ల ఆరు సార్ల ఇండిపెండెంట్ ఎమ్మెల్యే, ఆరు సార్ల.
ఓకే,
అది కదా దృక్పథం అంటే. అలాంటి వాళ్ళని కదా మనో మనోజ్ మనోహర్ పారికర్ ఒకడు ఉండే, సామాన్య జీవితాన్ని సామాన్య జీవితాన్ని గడిపిండు. అలాంటి వాళ్ళు కదా మనకు కావాల్సింది. ఈ హంగులు ఆర్భాటాలు, ఇటు పది కార్లు అటు పది కార్లు, వెనక ముంగట పోలీసు నాలుగు వెహికల్లు, వెనక నాలుగు వెహికల్లు, మీరు వస్తుంటే గంగిరెద్దులో గంగిరెద్దు లెక్క ఇలా జాతర ఏమన్నా వస్తుందా? ప్రజలు కదా నిన్ను ఎన్నుకున్నది, ప్రజల కోసం కదా నువ్వు నిన్ను ఎవడన్నా కొడతాడా చంపుతాడా? ఇదేం సంస్కృతి? సామాన్యుల లెక్క వెళ్ళి ప్రజల సమస్యలు తెలుసుకొని వచ్చే అంత పరిస్థితి లేదన్నట్టే కదా తెలంగాణలో. వంద వంద కాన్వాయిలు ఉంటే ఇంకా ప్రజలు ఎక్కడికి వెళ్ళి కనిపిస్తారు నీకు? అక్కడ నీతోటి వచ్చిన మంది మార్బలమే కనిపిస్తారు కదా. పరిస్థితి మంచిగా లేదు.
కానీ తెలంగాణలో ఉన్న పరిస్థితులలో పది సంవత్సరాల కాలం పాటు brs పార్టీ పరిపాలన పట్ల ప్రజలు ఇబ్బంది పడితే ఆనాడు ఆప్షన్ కాంగ్రెస్ పార్టీ అయితే కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ నిర్ణయాలు కూడా అట్నే ఉండడంతో ఆప్షన్ bjp వైపు చూద్దామంటే వాళ్ళ పోరాటం ఎక్కడ కనిపిస్తలేదు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రాంతీయ పార్టీకి ఒక స్కోప్ ఉంది. కానీ ప్రాంతీయ పార్టీ ఏమైనా పుట్టుకొచ్చే అవకాశం ఉంటుందా? పబ్లిక్ నుంచే కనిపిస్తుంది అటువంటి పరిస్థితి ఏమన్నా?
నేను అదే అంటున్నా, ఇవాళ జాతీయ స్థాయిలో bjp మంచి పర్ఫార్మెన్స్లో ఉంది. ఇలా రాష్ట్ర స్థాయిలో ఆ పర్ఫార్మెన్స్ లేదు. శవపేటికలో వండబెట్టిండ్రు ఆ పార్టీని, శవపేటికలో పండబెట్టిండ్రు. ఆ శవాన్ని ఎన్నికలు వస్తే శివాలు ఊగిస్తారు అంతే తప్ప కొత్తో పాతోడు ఓడు కొత్తోడు రాడు, పాతోడు ఏడు కొత్తోని ఏనియడు.
ఓకే.
వాళ్ళ కుంపటి వాళ్ళకే ఉంది. అది ఇక మర్చిపోవాల్సిన అంశమేమో అనిపిస్తుంది, బాధాకరం.
ఓకే.
ఎందుకంటే దేశంలో చాలా రాష్ట్రాలలో ఉన్నాయి, మన రాష్ట్రంలో కూడా ఒకవేళ bjp ఉండుంటే నిధులు ఎక్కువ వస్తాయి అనే ఒక ఆలోచన, ప్రజలకు సంక్షేమం జరుగుతుందేమో అనే ఒక ఆలోచన. కానీ అధికార పార్టీలతో అంటగాగుతుండ్రు కదా, ఇక అవకాశమే లేదు.
అంతే కదా.
ఒక కొత్త పార్టీ, ప్రాంతీయ పార్టీ కానీ ఇంకా కొత్త పార్టీ వస్తే అవకాశం ఉంది, అద్భుతంగా పనిచేయడానికి అవకాశం ఉంది. ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా చేసే పార్టీ వస్తే తప్పకుండా కలిసి పనిచేస్తాం.
Okay. So okay, anyway thank you so much అన్న. సో ఇది ఓయూ శంకర్నాథ్తో స్పెషల్ ఇంటర్వ్యూ. సో దయచేసి ప్రజలారా ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. సో ఖచ్చితంగా ఈ pakka telangana ప్రజల కోసమే పనిచేస్తుంది, ఇది ప్రజల గొంతుక అన్నమాట మరొకసారి గుర్తు చేస్తా ఉన్నా. దయచేసి ఈ వీడియో ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి ప్రజలారా.